హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్రెడీ నేను ఒక షార్ట్ లో చెప్పాను మా మరిది వాళ్ళు u.p వచ్చారని. అయితే ఈ రోజు అయితే మా మామయ్య గారు కూడా వచ్చారు. వస్తూ వస్తూ మాకు చాలా వస్తువులు అయితే తెచ్చారు. ముందు చూసారా, ఒక మూట వేసుకుని కూర్చున్నా కదా, ఆ మూట నిండా ఈ సామాన్లు అయితే తెచ్చారు. ఇంకా అవి ఏంటేంటో మీతో షేర్ చేసేస్తా. అంటే u.p లో మేము ఉన్న దగ్గర మాకు అస్సలు ఉండనివి, అలాగే ఉన్న ఎక్కువ రేటు ఉన్నవి అయితే కొన్ని వస్తువులు అయితే తెచ్చారనమాట. అందులో వచ్చినవి పెసరపప్పు, మినప్పప్పు, అలాగే చట్నీ పప్పు, అలాగే చింతపండు, అలాగే బెల్లం. ఇవైతే ఇక్కడ ఉంటాయి. కానీ కొన్ని ఈ చింతపండు ఇలాంటివి కాస్ట్ ఎక్కువగా ఉంటాయి, అలాగే మంచిది ఉండదు అనమాట. అందుకే ఊరు నుంచి తెచ్చుకుంటాం మాక్సిమం. ఇంకా అలాగే ఉప్పు నూక అస్సలు ఉండదు, అవైతే ఒక 5 ప్యాకెట్లు ఇలా తెచ్చారు. అలాగే ఈ కొబ్బరికాయలు వచ్చేసి మా చెట్టుకే కాసాయంట. ఇంక 15 కాయలు ఇలాగ వచ్చాయి ఫస్ట్ సారి. ఇంకా అందుకే ఇంక ఇక్కడ కూడా ఒక 3 కాయలు అయితే తెచ్చారు. u.p లో అయితే కొబ్బరికాయలు కాస్ట్ అయితే ఎక్కువ ఉంటది, కానీ ఊరి నుంచి అన్ని తెచ్చుకోలేము కదా, అందుకనే ఇక్కడే కొనుక్కుంటాం మాక్సిమం. అండ్ అలాగే ఈ అప్పడాలు వచ్చేసి మా చిన్న అత్త చేశారు, అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు అనమాట, ఆవిడ పంపించారు. ఇంకా ముందు కవర్ పెట్టుకొని కూర్చున్నాను కదా, ఈ కవర్ నిండా తిండి వస్తువులే. ఒక చిన్నపాటి shop పెట్టుకోవచ్చు నేను.
ఇది కలం పలుకులుండలు, వేరుశనక్కాయలు, ఇంకా
గ్రీన్ చూడండి ఎలా చూస్తున్నాడు.
బిస్కెట్లు,
అది వద్దు, చూపించొద్దు. అది శనగపప్పు, అది
శనగపప్పు ఉండలు. మళ్ళీ
ముందు ఇన్ని వేసుకొని కూర్చున్నాము, కానీ మేము వెతుకుతుంది మాత్రం మా అత్తయ్య చేసిన టమాటా పచ్చడి కోసం వెతుకుతున్నాము. ఇంక ఇందులో వచ్చేసి అప్పడాలన్నీ తీసేస్తే ఇంకా మిక్చర్ ప్యాకెట్లు, అలాగే మా ఫేవరెట్ అయిన పప్పు చేగొడీలు దొరికాయి. ఇంకా అయినా సరే మా అత్తయ్య పెట్టిన పచ్చడి మాత్రం మాకు దొరకలే.
ఇంకో మిక్చర్ ప్యాకెట్ కూడా దొరికింది.
ఇంకా మంచిగా దొరుకుతాయి ఫ్రెండ్స్ లోపల చూడు. ఫుల్ స్నాక్స్ వచ్చాయి ఫ్రెండ్స్ మాకు. ఆకలితో ఉన్న u.pకి a.p నుంచి ఊపిరి వచ్చింది ఫ్రెండ్స్.
ఇంకొకటి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కొబ్బరి ఉండలు ఫ్రెండ్స్. వావ్, ఇంకేదో ఉన్నాయి
బిస్కెట్స్ ఫ్రెండ్స్, అవి
కొట్టాలు వేసుకొచ్చారు మామయ్య.
కొట్టెల ఖాళీ చేసేస్తున్నారని.
ఈ బిస్కెట్ ప్యాకెట్ అక్కడైతే
మా అత్తయ్య చేసిన పచ్చడి అయితే మాకు దొరకలేదు. ఇంక మా మామయ్య గారు బట్టల బ్యాగ్లో చూసామంటే అది చేత్తో పట్టుకుంటారు కదా, అందుకే జాగ్రత్తగా తెచ్చారనమాట. ఇది వచ్చేసి మాతా నుండి ఈ నిమ్మకాయ పచ్చడి, అలాగే ఆవకాయ, ఇదైతే కొనుక్కున్నవి. కానీ మా అత్తయ్య చేసిన టమాటా పచ్చడి కోసం మేము వెయిటింగ్.
ఇది ఆవకాయ మాత మా పొందూరులో
లోపలికి రాదు.
ఎన్నో తెచ్చినారా?
అవి రెండు, ఇవి రెండు.
ఇప్పుడు స్పెషల్ ఐటమ్ మా అత్త చేసిన టమాటా పచ్చడి.
మా అత్త చేసిన టమాటా పచ్చడి ఫ్రెండ్స్.
వాళ్ళ కొడుకులందరికీ, కన్న కొడుకులకి, వచ్చిన కొడుకులకి అందరికీ ఫేవరెట్.
మనం కూడా
ఆత్రం ఏమనుకోకండి, చింపులు
ఫ్రెండ్స్,
ఆ మాటలు అలాగే కెమెరామ్యాన్ మాటలు కూడా వినండి ఫ్రెండ్స్.
యమ్మీ, మౌత్ వాటరింగ్.
మా అత్తయ్య మౌని ఇలాచీలో వేసిన టమాటా పచ్చడి ఫ్రెండ్స్.
కాలేదా?
కెమెరామ్యాన్ వచ్చేసి మా తోటికోళ్ళండి. ఇంక ఇది ఈ రోజు వీడియో వ్లాగ్. మీకు నచ్చిందా?
సో ఇది ఫ్రెండ్స్, Bye.
నచ్చితే ఒక లైక్ చేసేయండి. Bye bye friends.